నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రామచంద్ర యాదవ్ పై జరిగిన దాడిని ఖండిస్తున్నామని ఆర్కే యాదవ్ అన్నారు. బోడే రామచంద్ర యాదవ్ ఢిల్లీలో ఉన్న సమయంలో ఆయన ఇంటిపై వారి బంధువులు, అనుచరులు ఇళ్లపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. పార్టీ క్యాడర్కి గిఫ్టుగా తీసుకొచ్చిన గోడ గడియారాలని సీజ్ చేయడం విడ్డూరంగా ఉందని ఆర్కే యాదవ్ తెలిపారు. అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు గడియారాలకు సంబంధించిన వేబుల్ని, రిసిప్ట్ని చూపించినా కూడా వారు పట్టించుకోకుండా సీజ్ చేయడంపై ఆయన తప్పుపట్టారు. ఇతర పార్టీ వాళ్ళు ఎన్ని పంచుతున్నా పట్టించుకోకుండా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ వాల్ క్లాకులు పంచుతుంటే ఒక పెద్ద నేరంలా చూస్తున్నారా అని ఆర్కే ప్రశ్నించారు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇలాంటి చర్యలకు భయపడబోమని ఆయన అన్నారు. రానున్న ఎన్నికల్లో బీసీవై పార్టీని గెలిపించుకునేందుకు అందరూ కృషి చేయాలని కోరారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సామాన్యుల ఇళ్లపై దాడులు చేసి ఇబ్బంది పెట్టొద్దని ఎన్నికల కమిషన్ అధికారి ముఖేష్ కుమార్ మీనా మాటలను గుర్తు చేసుకోవాలని ఆర్కే కోరారు.
వారి ఎజెండాతో ముందుకు వస్తున్న రామచంద్ర యాదవ్ గారు ఎదుగుతున్నారు, పార్టీ బలోపేతం అవుతుంది అనే వారిపై కుట్రలు చేయటం వారిని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీవై పార్టీ కార్యకర్తగా, రామచంద్ర అన్న సైనికులుగా మేము ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ వారిపై ఎటువంటి చర్యలు జరిగినా, వారిపై ఎటువంటి అఘాయిత్యాలు జరిగినా మేమంతా ఒక సైన్యంలో దోసుకొస్తామని, అది తట్టుకొని నిలబడటం ఎవరి వల్ల కాదని హెచ్చరిస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.